Okay sir, thank you.
इस पे लगे हैं और ऑटो फील्ड में भी, थ्री व्हीलर में भी बहुत 1962, it's almost 63, almost 62 ఏళ్ల నుంచి ఈ మోటార్ ఫీల్డ్లో మీరు ఉన్నారు. ఈరోజు ఈవీకి సంబంధించిన గోగో ఇంట్రడ్యూస్ చేస్తున్న సందర్భంగా అందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్దేశము వెంటనే గమనించి బజాజ్ కంపెనీ మారుతున్న కాలానికి అనుగుణంగా మోటార్ వినియోగదారుడికి, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా వారి యొక్క ఉన్నటువంటి రీసెర్చ్ వింగ్ నుంచి మార్చుకొని ఇలా ఈవీ వెహికల్ బయటకు తీసుకొచ్చినారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మధ్య భారతదేశంలోనే మనం ఢిల్లీ లాంటి దేశ రాజధానిని చూసుకుంటే పొల్యూషన్ కారణంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు నివాస యోగ్యం లేకుండా ఉండే విధంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈవీ పాలసీ తీసుకొచ్చి 2026 వరకు అన్ని రకాల ఈవీ వెహికల్స్కు జీరో ట్యాక్స్ ఎగ్జెంప్షన్ చేసే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినారు. దాని ద్వారా దాని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం నష్టం జరిగినప్పటికీ కూడా భవిష్యత్తులో సమాజానికి సంబంధించినటువంటి నష్టం జరగొద్దు అనేటువంటి ఆలోచనతోటి, పొల్యూషన్ తోటి మనం కూడా హైదరాబాద్ కానీ మిగతా ప్రాంతాల్లో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రావద్దు అనేటువంటి ఒక ముందు చూపుతోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయం తర్వాత అటు ఈవీ వెహికల్స్ కానీ, ఇటు సిఎన్జి కానీ, అటు ఎల్పిజి కానీ చాలా రకాలుగా టూ వీలర్ నుంచి లగ్జరీ కార్స్ దాకా కూడా ఇలా ట్యాక్స్ ఎగ్జెంప్షన్ సంబంధించినటువంటి ఒక బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. వెహికల్ సేల్ కూడా పెరిగింది. సో ఇప్పుడు ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కూడా ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి ఇన్నర్ రింగ్, ఈ రింగ్ రోడ్ RRR, మరి ఆర్ఆర్ రింగ్ రోడ్ లోపల ప్రతిదీ కూడా అన్ని రకాల వెహికల్స్ అంతా కూడా ఈవీ చేయాలి, లేదా సిఎన్జి చేయాలి, లేదా ఎల్పిజి చేయాలి, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి. అనే దానిలో భాగంగా ఆర్టీసీ సంస్థ కూడా ఇటీవల ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పిఎంఈ డ్రైవ్ కింద ఒక 2800 బస్సుల్ని ప్రత్యేకించి హైదరాబాద్లోనే నడపాలి అనేటువంటి ఆలోచనతో ప్రతిపాదనలు, చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఈవీ మన గడ్కరీ గారు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినా, దానికంటే ముందు పోయి కేంద్ర మంత్రి వారిని కలిసి మాట్లాడినప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి అనేకమైన ప్రోగ్రెసివ్ ఐడియాను వారు డిస్కషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ సహచరులు అందరూ కూడా కలిసి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం ఈవీ వెహికల్స్కి సంబంధించినటువంటి రోల్ మోడల్ ఉండాలనే ఆలోచనతోటి అందుకోవచ్చు, లేదా అంటే గూడ్స్కి సంబంధించి కావచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అన్ని రకాల వాటికి ఎగ్జామ్ చేస్తూ ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ఆటో బాగా R&D చేసి కొత్త పబ్లిక్ అప్రోచ్ అంటే చూడడానికి కూడా ఆటో అంటే ఆటోలోకి పోతే ఏంది అనేటువంటిది కాకుండా ఆటో కూడా ఒక సూపర్ లగ్జరీగా ఉండేటువంటి విధంగా దానికి ఒక రూపం ఇచ్చినారు. I appreciate your R&D department. Definitely మీరైతే ఈరోజు ప్రొడక్షన్ రిలీజ్ చేసినారో 7012 కానీ, 5009 కానీ, 5012 కానీ తప్పకుండా మార్కెట్లో భవిష్యత్తుకు ముందుకు పోయి కన్జ్యూమర్స్ అందరూ కూడా దీన్ని తీసుకొని, మీరు కూడా చాలామంది ఇలా అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది, దాన్ని కూడా అడ్రస్ చేయడానికి ఈ మధ్య గవర్నమెంట్ రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చింది. SC, ST, BC, minority corporations అంతా కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక 5 లక్షల మందికి ఈ రాష్ట్రంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉంది. కొంత దానిలో కూడా మా ఎండీస్ మీరు కూడా సంస్థ తరఫున కలవండి. ఈ వెహికల్స్ ఎంకరేజ్మెంట్ ఉండే విధంగా ఆ స్కీమ్లో ఉంది ఆల్రెడీ. ఆ స్కీమ్లో దీన్ని కూడా ఎక్కువ అప్లికేబుల్ చేసుకునేటువంటి విధంగా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కొంత బయట దుష్ప్రచారం కూడా జరుగుతోంది. ఉదాహరణకు ఆర్టీసీ మహిళలకు ఫ్రీ ఇచ్చిన తర్వాత ఆటోకు కొంత ఇబ్బంది కలుగుతుంది. ఆర్టీసీ బస్సు ఎవరి కన్జ్యూమర్ అంటే ట్రావెల్ చేసే వాళ్ళ ఇంటికి పోయి బస్సు ఎక్కించుకురాదు, బస్సు బస్ స్టాండ్ నుంచే పోతుంది. ఆటో పబ్లిక్ను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి చేరవేయడానికో, లేకపోతే ఆటో వాళ్ళను వాళ్ళ గమ్యం నుంచి ఎక్కడైతే మెట్రో దిగుతారో మెట్రో నుంచి ఇంటికి చేరడానికి ఆటోను వాడతారు, ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ. That is also one issue that clarify చేస్తాం. వాళ్ళకి సంబంధించి ఎక్కడో నష్టం జరగద్దు. ఆటో ఇదో లాంగ్ డిస్టెన్స్కి సంబంధించినటువంటి బస్సులు బస్ స్టాండ్లు మాత్రమే ఆగుతాయి, లేకపోతే ఇంకెక్కడైనా రిక్వెస్ట్ స్టాప్ దగ్గర ఆగుతాయి. ఆటోలేమో గల్లీ గల్లీకి వెళ్ళేటువంటి వ్యవస్థ, దానికి గల్లీ గల్లీకి బస్సు వెళ్తలేదు, గల్లీ గల్లీకి బస్సు పోయి ఫ్రీ అని ఎక్కించుకొని వస్తలేదు. సో కాబట్టి అది కూడా ఒక దయచేసి ఉంచుకొని, అందుకు మీకు ఏదో ఆటోకు సంబంధించి నష్టం జరుగుతుందని అవసరం లేదు. ఇప్పుడు హైదరాబాద్లో కొంత సీలింగ్ చాలా కాలం నుంచి కొత్త ఆటోకు మనం పర్మిట్ ఇస్తలేం, దానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆటో పర్మిట్ ఇవ్వడం ద్వారా అదొక ఆలోచన చేసే ప్రయత్నం చేస్తుంది. నేను ఇంకొకటి కూడా కోరుతున్నా, समझित साहब, आप थोड़ा एक बार सोच के रेट्रोफिट के लिए भी कुछ अगर सुविधा है तो पुराना ऑटो को आप रेट्रोफिट करके उतना दाम भी कम हो सकता है, उसके बाद बॉडी ऑलरेडी रहेगा। Retrofitting facility if you have तो उसको भी यहाँ इंट्रोड्यूस करें तो, क्योंकि हम लोग स्क्रैप पॉलिसी लाए हैं। स्क्रैप पॉलिसी के मुताबिक 15 साल के बाद उसको ऑटो को स्क्रैप करना है, सरकारी गाड़ी को स्क्रैप करना है। हम ईवी पॉलिसी लाए और वाहन सारथी में भी हम इंट्रोड्यूस हो रहे और अभी ऑटोमेटिक टेस्टिंग स्टेशन ला रहे, ऑटोमेटिक ड्राइविंग टेस्ट का भी हम लागू करने वाला है, इंटीग्रेटेड ड्राइविंग लाइसेंस, बहुत सारे रिफॉर्म्स हमने ट्रांसपोर्ट डिपार्टमेंट ला रहे। तो ये रेट्रोफिट के बारे में भी आप रेट्रोफिट अगर चाहे तो आपका आरडी डिपार्टमेंट।